శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. Contact nine triple zero six double four zero six seven.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. వెయ్యి కోట్లు ఇచ్చినా సరే రేపటి నుంచి kumbha rasi వారికి పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. ముప్పై ఏళ్ల పాటు చరిత్ర అలాగే చక్రం తిప్పబోతున్నారు. మరి kumbha rasi వారికి ఎలాంటి అదృష్టం అనేది రాబోతుంది? వీరి యొక్క జీవితంలో ముప్పై ఏళ్ల పాటు ఏ విధంగా చక్రం తిప్పబోతున్నారు? లక్షలు కాదు ఎలా కోట్లు సంపాదిస్తారు? ఇక వీరి జీవితం ఎలా మారబోతుంది? ఇలాంటి వీడియోలు ఇప్పుడు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు ఎంతో సపోర్టుగా మరియు ఎంకరేజింగ్గా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. kumbha rasi వారికి ముప్పై ఏళ్ల పాటు తిరిగి చూసుకోకుండా అవసరమే లేనటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఎందుకంటే వీరికి చాలా వరకు కలిసి రాబోతుంది. ఈ విధంగా మీరు జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి kumbha rasi వారి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క kumbha rasi వారికి సామాజిక సంబంధాలు, స్నేహాలు, దీర్ఘకాల లక్ష్యాలపై దృష్టి పెట్టేటువంటి పరిస్థితులు రాబోతుంది. నెట్వర్కింగ్ మరియు సమాజ సహకారం కోసం చాలా వరకు కూడా వీరు ప్రయత్నించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు వీరి యొక్క జీవితంలో ఉత్తమమైనటువంటి మిశ్రమ ఫలితాలు పొందబోతున్నారు. మిశ్రమ ఫలితాలు అనే విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క kumbha rasi వారికి చాలా వరకు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో వీరి జీవితం ముందుకు వెళ్ళబోతుంది. మీరు ఎవరికైతే ఇక కాలంలో చేసినటువంటి సహాయం ఉందో ఆ సహాయం మీకు ఇప్పుడు బాగా ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి kumbha rasi వారు వీలైనంత వరకు అనుకూలంగా ఎవరికైనా సహాయం చేయదలిచితే ఇక సహాయం చేయొచ్చు. మీకు తోచినంత మీ దగ్గర యొక్క ఆర్థిక స్థితిగతులను దృష్టిలో ఉంచుకొని మీరు చేసే ప్రతి ఒక్క ఇక దానం అనేది మీకు తిరుగు మళ్ళీ ప్రయోజనకరంగా మారుతుందనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు, kumbha rasi వారు కొన్ని కొన్నిసార్లు ఊహించినటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. ఈ ఊహించని పరిస్థితుల వల్ల ఏం జరుగుతుందంటే ఈ యొక్క kumbha rasi వారి యొక్క జీవితంలో అంతకుముందు జరిగినటువంటి అలాగే సన్నివేశాలు లేదా సంఘటనలు వీరికి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో చాలా వరకు కూడా ప్రభావం కాబోతున్నాయనేది మాత్రం చెప్పవచ్చు.
అంటే వీరు గత కాలంలో వీరికి ఉన్న దాంట్లోనే అతనికి సహాయం చేసి ఉండవచ్చు, లేదా ఇతరులు ఏదైనా అడిగినప్పుడు వారికి సహాయం చేసి ఉండవచ్చు. ఇలా చేసినటువంటి సహాయానికి సంబంధించిన ప్రతిఫలం అనేది ఇప్పుడు మీరు పొందబోతున్నారు. అది ఎలా అంటే ముప్పై ఏళ్ల పాటు వీరికి అదృష్టం అనేది వరించి మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. ఆగిపోయినటువంటి పనులు ముందుకు సాగుతాయి. గత కొంతకాలంగా మీరు ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేయాలని కానీ లేదా ఎక్కడైనా స్థలం కొనాలని కానీ ఆలోచన చేసి ముందుకు వెళుతూ ఉన్నట్లయితే గనక అది సడన్గా ఆగిపోవడం, లేదా కన్స్ట్రక్షన్ కోసం మొదలుపెట్టిన తర్వాత ఆగిపోవడం, లేదంటే వీళ్ళు వీరికి ఎదుటి వారు ఎవరైతే వీళ్ళు కొనుక్కోవాలి అనుకున్న స్థలాన్ని ఇక ఆక్రమించుకున్నారో అలాగే కొనుగోలు చేసుకుంటున్నారో అనుకుంటున్నాడు. ఇక వీళ్ళు అడ్వాన్స్గా అమౌంట్ ఇచ్చి ఇక రిజిస్ట్రేషన్ దగ్గర ఆడిపోవడం జరిగి అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన ఏదైనా పనులు పూర్తి చేయగలుగుతారు. ముప్పై ఏళ్ల పాటు వీరి యొక్క జీవితంలో అదృష్టం అనేది వరించి వీటిని ముందుకు నడిపించబోతుంది. కాబట్టి ఇలాంటి పరిణామాలు అన్నీ చోటు చేసుకోబోతున్నాయి ఈ యొక్క kumbha rasi వారికి. అదేవిధంగా మీరు ఏదైనా ఆగిపోవడం లాంటివి జరిగి ఇప్పుడు అడ్జస్ట్ అవ్వడం, అలాగే ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళు ఇక ఎప్పుడు మంచిదే కానీ ఇక షార్ట్ కామెంట్స్ ఇన్వెస్ట్మెంట్లు వాటు స్పెక్యులేషన్స్ అనేవి మాత్రం ఎట్టి పరిస్థితులను చేయకూడదు అని చెప్పి చెప్పబడుతుంది. ఎందుకంటే అవి నష్టాన్ని చేకూరుస్తాయి. కొంతమంది ఏమో ఇన్వెస్ట్మెంట్ చేయడం కోసం ఇక వీళ్ళకి మంచి లాభం కలుగుతాయి అని ఇక ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అలాంటివి ఈ యొక్క kumbha rasi వారికి నష్టాన్ని చేకూరే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి డబ్బును ఇన్వెస్ట్ చేసేటప్పుడు చాలా ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. కాబట్టి kumbha rasi వారు అడుగులు వేయడంతో వాళ్ళకి ఇప్పుడు ఈ టైంలో వాళ్ళకి బాగా కలిసి రావడంతో ఆ డబ్బంతా కూడా వీళ్ళకి వీరి యొక్క ముప్పై ఏళ్ల వరకు కూడా అంటే ఒక జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో వాళ్ళు లైఫ్ ఇక స్టార్ట్ చేస్తారు. అప్పటి వరకు కూడా ఈ యొక్క kumbha rasi వారు వెనక్కి తీసుకోవాల్సిన ఇక చూసుకోవాల్సిన పరిస్థితి అనేది ఉండకపోవచ్చు. అంతేకాదు ఇక ఎవరైతే kumbha rasi వారు ఉన్నారో వీళ్ళకి ఇక దేవతల యొక్క ఆరాధన చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు చేసేటువంటి దేవతారాధనలే కొంతవరకు వీరిని మంచి ఆర్థిక స్థితిగతుల్లో ఉంచుతుంది అనేది మాత్రం చెప్పవచ్చు. ఇక వివాహం అనేది ఇక ఈ రాశి వారికి కలిసి రావడం ఇక వీళ్ళకి ఆర్థికపరమైనటువంటి బలాన్ని చేకూర్చడంతో పాటుగా మంచి శుభ ఫలితాలు అనేవి ఇక ఖచ్చితంగా కనిపిస్తాయి. ముఖ్యంగా kumbha rasi వారు ఎవరైతే ఉన్నారో వారికి త్వరలోనే ఒక మంచి శుభ ఫలితాలతో పాటు మంచి ఉద్యోగ ఉద్యోగాభివృద్ధి కూడా కలిగే అవకాశం ఉంది. ఎవరైతే పదోన్నతి కోసం ఇక ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి మంచి శుభ ఫలితాలు అనేవి చెప్పవచ్చు. అంతేకాదు kumbha rasi వారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి ఇక రోజులు అనేవి మొదలయ్యాయని చెప్పవచ్చు. మరో రెండు రోజుల తర్వాత నుంచి kumbha rasi వారు పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. వీరు పెట్టుబడి పెట్టిన ప్రతి విషయాల్లో కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే వీరు షేర్ మార్కెట్లో కానీ అలాగే షేర్ మార్కెట్లో కానీ ఇక ఎప్పుడైనా పెట్టుబడి పెట్టినట్లయితే అది డబుల్కి త్రిబుల్ అయ్యే అవకాశం ఉంది.
అలా వీరు పెట్టిన పెట్టుబడి కూడా వీరి యొక్క వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాన్ని ఇక వ్యాపార అభివృద్ధిని కూడా తీసుకురాబోతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఇక ఎక్కడ ఉన్నా ఇక ఈ యొక్క గాయత్రి మంత్రాన్ని పఠించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా ఏ ఖాళీ సమయం దొరికితే చాలు మీరు గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల మంచి శుభ ఫలితాలు అనేవి ఇక దక్కుతాయనేది మాత్రం చెప్పవచ్చు. ఈ రకంగా కొన్ని ఫలితాలు ఇక మీకు ముప్పై ఏళ్ల వరకు తెలుగు ఉండకపోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక వీరు అప్పు అనేది అస్సలు ఇవ్వకూడదు. ఇక తప్పదు కుటుంబ సభ్యులు అని అంటే మాత్రం ఇక ఖచ్చితంగా ఇవ్వాల్సి అంటేనే ఇవ్వండి. లేకపోతే మీరు ఇచ్చిన డబ్బులు మాత్రం వెనక్కి తిరిగి వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపించడం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కుంభరాశి వారు ఎవరికి అప్పులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకూడదు. వీరి మీద ఇక రాహుగ్రహ ప్రభావం ఉండడంతో వీరు ఇచ్చినా సరే తీసుకున్న అప్పు అనేది తీరకుండా పోతుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ యొక్క ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే వీళ్ళు ఇక ముప్పై ఏళ్ల పాటు ఇక రాజ్యాధిగా బతుకొచ్చు అని చెప్పవచ్చు. అంతేకాదు ఇక వీరు మరో విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పరాయి స్త్రీ అలాగే పరాయి పురుషుల యొక్క విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కావాలని కొంతమంది మిమ్మల్ని ఇరికించి ఇక లేనిపోని అభాండాలు, ఇక గౌరవం, అలాగే మీకు ప్రజల్లో అలాగే ఇక ఉన్నటువంటి గౌరవ మర్యాదలు అన్నీ కూడా పోయే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వారు ఈ యొక్క ఫలితాలు ఇక మంచిగా రావాలి అంటే మాత్రం ఇక ఈ యొక్క విషయాలు అస్సలు మర్చిపోకూడదు. చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి ఈ యొక్క ఈ యొక్క కుంభరాశికి ఇక వెయ్యి కోట్ల దేవతలు ఎలా ఆశీర్వదిస్తున్నారు, వాళ్లకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి యొక్క వ్యాపార స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి, వారు చేయవలసిన దేవతారాధనలు ఏంటి, వీళ్ళు ఎప్పుడు ఇక పైకి వస్తారు, అలాగే వీళ్ళు చేయకూడని పనులు ఏంటి అనేవి ఈ పూర్తి వీడియోలో చూశాం కదా. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియో మీ కుటుంబ సభ్యులకు కానీ లేదా మీ కుటుంబ సభ్యుల్లో సన్నిహితుల్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో ఇక మాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను టైప్ చేసి ఇక ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో మా వీడియో వచ్చేలాగా ఇక చేసుకోండి. Thank you. శుభమస్తు.